హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దిబ్బ రొట్టె అనమాట. ఇది ఇడ్లీ పిండితో కొంచెం గట్టిగా వేసుకుని దాంట్లో కొంచెం కొబ్బరి కొంచెం బెల్లం కలిపి అయితే చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మేము ఇది చేసామని మా అబ్బాయి అయితే నచ్చక ఇంకా ఆమ్లెట్ వేసుకుని మార్నింగే అన్నం అయితే తినేస్తున్నాడు రసం పోసుకొని. ఇంకా వచ్చేసి మజ్జిగ ద్రావణం, పుల్ల ద్రావణం మజ్జిగ అనమాట. ఈ మొక్కలకి పూత కాత రాలిపోకుండా ఉండటం కోసమని ఇస్తున్నాను అనమాట. మనం మొక్కలను అప్పుడప్పుడు అయితే ఇట్లా మట్టి అయితే లూజ్ చేసుకుంటూ ఉండాలండి. ఇది కూడా డ్రాగన్ తినేసి పీల్స్ కూడా ఇట్లా మొక్కల మధ్యలో వదిలేశారు. ఇది మనం రీసెంట్గా రిపోర్ట్ చేసిన టేబుల్ లెమన్ అనమాట, సారీ స్వీట్ లెమన్. ఇది వచ్చేసి మల్బరీ మనకి వెంకట్రావు గారు ఇచ్చారు. సో ఇట్లా మనకి పూత వచ్చింది కదండి మన మొలగ మొక్కకి, దానికి రాలిపోకుండా అయితే మజ్జిగ ద్రావణం ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అట్లాగే అన్ని మొక్కలకి కూడా ఇచ్చేస్తున్నాను. ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని ఫ్రూట్స్ ఉన్నా సరే ఒక ఫ్లవర్కు ఉన్న అందం దేనికి రాదు కదండి. ఇది చూసారా ఒకేలాగా ఎంత చక్కగా ఉన్నాయో ఫ్లవర్స్. ఇంకా అయితే మనకి ఇంకా వచ్చేసి ఈరోజు ఏంటంటే ఇక్కడ నేతి బీర్ అనమాట. చూసారా పెట్టగోడ మీద నుంచి కిందకి పాకి అక్కడ కాసిందనమాట. నేతి బీర బాగా పాకేసింది, ఒక కాయ కూడా లేదనుకున్నాను, కానీ ఇప్పుడు చూస్తే అయితే చక్కగా నేతి బీరకాయలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి కింద మొక్కలు అరటి మొక్కలు అన్నీ చక్కగా గ్రీన్గా కనిపిస్తుంది కదా పైనుంచి. అయితే ఇక్కడ కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి, జూమ్ చేస్తే కనిపిస్తుంది చూసారా. చైనీస్ వైలెట్ ఒకటి, అట్లాగే ఇంకా నాచు మొక్కలు అట్లా కొన్ని ఉన్నాయన్నమాట. అయితే అవి పైనుంచి సరిగ్గా కనపట్ల. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇక్కడ నుంచి మొత్తం మట్టి అయితే మోసేసి సందులో వేసేసామండి. మొన్న రీసెంట్గా పెట్టిన లాగ్లో నేను చూపించాను కదా, గోడ కట్టేసి కొంచెం మట్టి వేయాలి చుట్టూరు అని చెప్పేసి ఆ మట్టి అయితే కొంచెం మోసామన్నమాట. ఈరోజు వినోద్ గారు కూడా ఆ లీవ్ పెట్టి ఇంటి దగ్గర ఉన్నారు, అందుకని ఇంకా మట్టి అయితే మోసేసాము. చూసారా పైనుంచి వ్యూ ఎంత బాగుందో కదా, గ్రీనరీగా చక్కగా. ఇంకా ఉన్న మొక్కలన్నీ కూడా పెద్దవి అయితే ఇంకా చక్కగా ఉంటుందండి. ఇంకా గోడ మీద కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పైన అమ్మ మనం తీసుకున్న చుక్కకూర విత్తనాలు వేసింది, అవి కూడా ఇప్పుడే అయితే జర్మినేషన్ స్టార్ట్ అయినాయండి. చూడండి అక్కడక్కడైతే కనిపిస్తుంది చూసారా, చిన్న చిన్నగా చుక్కకూర మంచి విత్తనాలే ఇచ్చాడండి. ఎందుకంటే చుక్కకూర త్వరగా రాదు, బట్ ఇక్కడైతే వచ్చింది పర్లేదు. మరి ఎన్ని అయితే నిలబడతాయి ఎన్ని పడిపోతాయి అయితే చూడాలి. చూసారు ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి రేగికాయలు మాత్రం సైజు చక్కగా ఉన్నాయండి. ఎప్పుడు పండుతాయా అని చూస్తున్నాను. చెట్టు నిండా కాయలు అయితే చక్కగా వచ్చేసినాయి. మనం ఇచ్చే పోషకాలను బట్టి మనకి కాయలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకా దానిమ్మ కూడా పువ్వు వచ్చింది, పువ్వు అయితే విచ్చుకుంది. సో ఇగోండి మొక్కలు అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా డాబా అంతా ఖాళీగా ఉంది. మొత్తం మొక్కలతో ఎప్పుడు నిండుతుందో ఏమో. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే లలితకి ఫీజు కట్టడం కోసమని స్కూల్కి వెళ్ళామండి. ఇంకెళ్ళే దారిలో ఇక్కడ నర్సరీ ఉంది. సరే ఏమీ తీసుకొని ఒకసారి నర్సరీకి వెళ్దామని చెప్పేసి అన్నాను అనమాట. సరే అని తీసుకొని వెళ్ళారు. నర్సరీలో ఇగోండి కొన్ని మొక్కలే ఉన్నాయి. స్టాక్ రావడానికి అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారంటండి. ఇంకా రావడానికి కొన్ని గంటల టైం పట్టిద్దని చెప్పారు. సరే అని చెప్పేసి అయితే జస్ట్ ఊరిని ఒక రౌండ్ వేసాను. అయితే కానీ వినోద్ గారు అయితే నమ్మట్లేదు, నువ్వేమీ కొనకుండా రావులే అని చెప్పి అంటున్నారు. లేదు లేదు జస్ట్ చూసి ఒక వీడియో తీసుకుని వచ్చేస్తానని చెప్పేసి అన్నాను అనమాట. మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. వీళ్ళైతే కడియం నుంచి స్టాక్ తీసుకొస్తారంట, బాగున్నాయి.
ఇవన్నీ స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ నేను ఎందుకు ఒకసారి రెండుసార్లు పెట్టాను కానీ చనిపోయింది. ఇంక ఇక్కడ బట్టల షాప్కి వచ్చేసాం అనమాట. ఇక్కడైతే నేను నైటీలు తీసుకోవడానికి వచ్చాను. అయితే మనకి ఎన్ని శారీస్ ఎన్ని ఉన్నా కూడా నైటీలు లేకపోతే అదొక ఫీల్ ఉంటుంది కదండి. సో నైటీల కోసం అయితే వచ్చాను. 2 అంటే కాస్ట్ మనం వాడేదాన్ని బట్టి పెరిగిందో ఏమో కానీ నైటీలు కూడా 250 అబోనే ఉన్నాయండి అన్నీ. 700 800 కూడా ఉన్నాయి. ఇదిగోండి సింపుల్గా అయితే నేను తీసుకున్నాను, ఒక 2 నైటీలు అయితే తీసుకున్నాను. సో ఇంకా వినోద్ గారు బాబు కోసం వెళ్ళారనమాట ఫీజు కట్టి తీసుకురావడానికి. ఈ లోపు అయితే నేను ఊరికే షాప్లో కూర్చున్నాను, ఇంకేం కావాలమ్మా అని చూపిస్తున్నారు. సో ఏమీ వద్దులేండి అని చెప్పేసి అయితే అన్నాను. ఇదిగోండి ఇలా షాప్లో వేరే కస్టమర్స్ వస్తే వాళ్ళకు కూడా చూపిస్తున్నారు. ఇంకా నేనైతే ఇట్లా కొన్ని వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఈ లోపుగానే వినోద్ గారు అయితే బాబుని తీసుకుని రావడం కూడా జరిగింది. మొత్తం స్టాక్ దీవాళీ దసరా పండుగ సందర్భంగా చాలా స్టాక్ తీసుకొచ్చాము చూడండి అని చెప్తున్నారు. ఇంకా ఎందుకు అనవసరంగా మొత్తం తీపిచ్చడం అని చెప్పేసి నేనైతే చూడకుండా కూర్చున్నాను. ఇంకా రావటమే లలిత్ వినోద్ గారు కలిసి ఇంకా ఇక్కడ చిన్న పునుగులు తిన్నారనమాట. ఇంట్లో ఎన్ని వండి పెట్టినా కూడా వాళ్ళకి ఇట్లా బయటికి తింటామంటే అదొక సరదా అనమాట. ఇంక ఈయన అదే చెప్తున్నారు స్లోగా తిను అని చెప్పేసి. ఇంకా ఇక్కడ మేము మటన్ తీసుకుందామని అయితే ఇక్కడ మటన్ షాప్ దగ్గరికి వచ్చాం. తీరా వచ్చిన తర్వాత చూస్తే ఇంక ఇక్కడైతే షాప్స్ తీయలేదనమాట. ఈలోపు ఉయ్యాలుంది, ఉయ్యాలు ఊగుతానన్నాడు. ఇంకా వినోద్ గారు అయితే ఉయ్యాలు ఎక్కి చూపిస్తున్నారు. నేనైతే వద్దని చెప్తున్నాను అనమాట. అది చాలా హైట్గా ఉందన్నమాట ఉయ్యాల. నాకైతే భయం వేస్తుంది. నేనైతే వద్దు వద్దు అని అరుస్తున్నా కానీ వినోద్ గారు అయితే ఏం పర్లేదు నేనున్నా నేనున్నా అని చెప్తున్నారు. పక్కన షాప్ వాళ్ళు కూడా ఏం కాదమ్మా, రోజు స్కూల్ అయిన తర్వాత పిల్లలు చాలామంది వచ్చి ఊగుతారు, ఏం కాదు ఊగని అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఆయన అయితే డాడీ ఉన్నారు కదా ఏం కాదమ్మా అంటున్నారు. నాకైతే భయం భయంగానే ఉంది, పట్టుకో పట్టుకో అని చెప్తున్నాను. ఇంక ఈయన కొంచెంగా తాడు పట్టుకొని ఊపుతుంటే షాప్ వాళ్ళు అయితే వద్దు ఏం కాదు వదిలేసేయండి అని చెప్పేసి అన్నారు. అదొక ధైర్యం కదండి నాన్న ఉంటే పిల్లలకి అట్లా. ఇంకొంచెం వాళ్ళ నాన్న ఉన్నాడని ధైర్యంగా ఆయన ఇంకా ఊగుతున్నాడు. ఈలోపు షాప్ అతను రానే వచ్చేసాడు. ఇంక ఇక్కడైతే మటన్ తీసుకున్నాం. ఈరోజు ఎందుకు ఇంత స్పెషల్గా మటన్ అని చెప్తున్నాను అంటే నేను ఇప్పటివరకు రాగి సంకటి ఒక్కసారి కూడా ఇంట్లో చేయలేదండి. అయితే అంటే తినలేదు కూడా, మేము వింటాం వరకే కానీ తినలేదు, చేయలేదు. చూసారా ఈలోపు అయితే పిల్లలు వచ్చేసి ఇట్లా ఉయ్యాలు ఊగుతున్నారు. నాకైతే భయం వేసేసి ఆపి ఆపి అని అరుస్తున్నాను. కానీ వాళ్ళైతే ఏం పర్లేదు అండి మాకు అలవాటే అని చెప్తున్నారు. సరే నేనైతే రాగి సంకటి చేద్దాం అనుకున్నా. రాగి సంకటిలోకి మటన్ సూప్ అయితే బాగుంటుందని చెప్పి అన్నారనమాట. సరే ఎట్లాగో అమ్మ కూడా కొంచెం జలుబు చేసింది కదా అని చెప్పేసి ఘాటుగా సూప్ చేసుకుని రాగి సంకటి చేద్దామన్న తీరుతో అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఈ పిల్లలు ఎవరో కానీ రెడీ అయ్యి తెగ తిరుగుతున్నారండి. తెలుగు రాదనుకుంటా, ఎక్కడి నుంచో వచ్చినట్టున్నారు.
అలా నడుస్తూ ఉన్నారనమాట. అందరూ ఇంకా వాళ్ళ వైపే చూస్తున్నారు, వెళ్తున్నారు వస్తున్నారు. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇంకా మేము రిటర్న్ బయలుదేరేసాము ముదినేపల్లి నుంచి. అదిగోండి ఒక మొక్క తీసుకున్నాను అనమాట. తీసుకోకుండా అయితే మనం రాం కదండి. ఏ మొక్క తీసుకున్నాను ఏంటి అనేది రిపోర్ట్ చేసేటప్పుడు అయితే దాని గురించి అయితే నేను చెప్తానండి. తీసుకుని చెప్పి అన్నావు కదా, ఒకటి తీసుకున్నావా అని చెప్పేసి అయితే అన్నారు. వెళ్ళాక ఏమి తీసుకోకపోతే బాగుండదు కదా అని చెప్పేసి ఒక మొక్క అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చినప్పుడు అయితే రిటర్న్లో మేము లలిత్ని ఎందుకు తీసుకొచ్చేస్తున్నామంటే లలిత్కి ఒక కోరిక అండి. ఏంటంటే స్కూల్ జరుగుతున్నప్పుడు అందరి పేరెంట్స్ వచ్చి ఒక్కసారైనా బయటికి తీసుకెళ్ళిపోతారు పిల్లల్ని, మీరు ఎప్పుడు తీసుకుని రారేంటి అని అడిగారు అనమాట. ఇంకా అందుకని తన కోరిక కోసం అని చెప్పేసి తను తీసుకుని బయటికి రావాలని చెప్పి అయితే మేము 3 తర్వాత వెళ్ళాము. ఇంకా ఎలాగో 4 కల్లా స్కూల్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆయన తీసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఆయన వాళ్ళ నాన్నకి మాటలు చెప్పుకుంటూ వస్తున్నారు అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది కదండి. చాలా గ్యాప్ తర్వాత మేము ఇట్లా మొత్తం మళ్ళీ బయటికి వెళ్ళాము. అంటే బండి మీద వచ్చేసామన్నమాట. ఇక్కడైతే రాగి సంకటి కోసం నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నానండి. ఆ రైస్ బాగా క్లీన్ చేసేసిన తర్వాత ఆ గ్లాస్లోకి 5 గ్లాసులు వాటర్ అయితే పోసాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. అట్లాగే ఇదిగోండి కర్రీ కూడా మొత్తం అయితే ప్రిపేర్ చేసేసాను. ఈలోపు ఇంకా మాకైతే వాకింగ్కి టైం అయిపోయింది అనమాట. సరే వాకింగ్కి వెళ్ళాం. ఈరోజు స్పెషల్ ఏంటంటే అసలు మేము వెళ్ళే వేలో కుక్కలన్నీ ఇట్లా లైన్గా పడుకునే ఉన్నాయండి. అసలు ఆ దగ్గర దగ్గర ఒక 7-8 కుక్కలు. మేమైతే రోడ్డుకి ఒక్క సైడే తీసాము, ఇంకో సైడ్ కూడా కుక్కలు వరుసగా పడుకున్నాయి అనమాట. ఎందుకు అట్లా అలసిపోయి పడుకున్నాయో తెలియదు కానీ భలే అనిపించింది. ఇంకా ఎనీహో ఎట్లా అయితే ప్రిపేర్ చేశానమాట రాగి సంగటి. నైట్కి అయితే డిన్నర్ ఇదే అండి. కానీ ఫస్ట్ టైం తిన్నాం కానీ నాకెందుకో మరి నాకు చేయటం కుదరలేదో ఏమో కానీ అంత టేస్ట్గా అనిపించలేదు, చప్పగా అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.